జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళటం ఏమో కానీ YCP media versus TDP media వీళ్ళిద్దరి యొక్క హడావుడి మాత్రం తట్టుకోలేకపోతుంది. ఆయన అక్కడికి వెళ్ళి ఏ రకమైన ప్రభావం చూపిస్తారో, నిజంగానే ప్రభావం చూపిస్తారో, లేక చూడలేక చూపించలేక తూతు మంత్రంగా వచ్చేస్తారో, లేక అట్టర్ ఫ్లాప్ అయి చేతులుగా పడతారు. ఈ రెండు మూడిట్లో ఒకటే జరుగుద్ది. ఎవరైనా అంతే కదా. ఎవరైనా ఒక కార్యాన్ని తలపించినప్పుడు సక్సెస్ అవుద్ది, యావరేజ్ అవుద్ది, ఫెయిల్ అవుద్ది. అయితే ఆయన ఇప్పుడు సక్సెస్, యావరేజ్, ఫెయిల్ అవుతారు అంతే కదా. ఏదో కాసేపట్లో 2029 ఎలక్షన్స్ వచ్చేస్తున్నట్టు ఓ పక్క వైసీపీ మీడియా, ఒక tdp మీడియా అసలు పోటాపోటీగా పోటాపోటీగా, కొంతమంది ఏమో ఢిల్లీలో జగన్కి ఘోర అవమానం జరిగిపోయిందని, ఇంకొక పక్క ఏమో ఢిల్లీలో జగన్ని నెత్తిన పెట్టేసుకున్నారని వైసీపీ మీడియా, ఇటు tdp మీడియా. ఇది ఏంది ఇలా బాధ ఏం అర్థం కావట్లేదు. రీసెంట్గా tdp మీడియాలో వచ్చినటువంటి ఒక వార్త ఏంటంటే, నరేంద్ర మోడీయే భారీ ఎత్తున జగన్కి షాక్ ఇచ్చారు ధర్నా మొదలెట్టిన కాసేపటికి. ఎందుకంటే ఒక పక్క పార్లమెంట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి, రీసెంట్గా బడ్జెట్ వచ్చింది, ఆంధ్రప్రదేశ్ సంబంధించి మంచి మంచి ఫండ్స్ గ్రాంట్స్ వచ్చాయనేసి tdp మీడియా చాలా స్ట్రాంగ్గా చెప్పుకుంటుంది. సరే, దాంట్లో కూడా చాలా లూప్ హోల్స్ ఉన్నాయి, సరైనటువంటి విధానంగా ఇవ్వలేదు, అప్పులాగా ఇచ్చారు. మరి అప్పు ఏం చేసుకోవాలి నాకు అర్థం కావట్లేదు. 30 సంవత్సరాల తర్వాత తీర్చొచ్చు, వడ్డీ చాలా తక్కువ ఉంటుంది, ఇవన్నీ సోది చెప్పింది ఈనాడు. ఇదే ఈనాడు ఇదే జగన్మోహన్ రెడ్డి పట్టుకూర్చుంటే ఆ డబ్బుని వివిధ అంతర్జాతీయ బ్యాంకుల నుంచి ఇప్పిస్తారు ఆ సొమ్ము, యాక్చువల్లీ 15,000 కోట్లు. అలాగే జగన్మోహన్ రెడ్డి తెచ్చుకుంటే ఇలా రాస్తారా? క్లియర్గా చెప్తారా? లేదు లేదు 30 ఏళ్ళ తర్వాత కట్టొచ్చు, రుణం కాదు భారం, రుణం మాత్రమే భారం కాదని హెడ్డింగ్ పెట్టింది ఈనాడు. ఇదే జగన్మోహన్ రెడ్డి పట్టుకొచ్చి ఉంటే ఇదే ఆర్టికల్ సాక్షిలో వచ్చేది, ఈనాడులోనేమో మొత్తం అప్పులే, అప్పు తప్ప ఇంకేం లేదనేటువంటి ఇది ఈనాడులో వచ్చేది. అంతే తప్ప ఈ మీడియా నిజాలు నిజాలు చెప్తాము, మన వాళ్ళు అధికారంలోకి వచ్చినా క్రిటిసైజ్ చేద్దాము, న్యాయంగా ఉందాం అనేటువంటి బుద్ధి జ్ఞానం ఏమాత్రం లేకుండా తయారయ్యారు, చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇట్లాంటి పరిస్థితుల నేపథ్యంలో ఢిల్లీలో ధర్నా చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి మోడీ ఇంకొన్ని అంశాలు ఈరోజు పార్లమెంట్లో ప్రవేశపెట్టబోతున్నారని, పార్లమెంట్లో ఈ బిల్లుతో పాటు ఇంకొన్ని అంశాలు ఆంధ్రప్రదేశ్ సంబంధించి మీరు, ఎందుకంటే నిన్న రాజధాని పేరు కూడా ఎక్కడ ప్రస్తావించాలి, అమరావతి ఇస్తున్నాం అన్నట్టు కాకుండా ఏదో మొక్కుబడిగా ఇచ్చినట్టు చెప్పారు. ఈసారి పార్లమెంటు సాక్షిగా అమరావతి రాజధాని అనే అంశాన్ని జగన్ ఒక పక్క ధర్నా చేస్తున్న క్రమంలో ఆయన ప్రకటించబోతున్నారు పార్లమెంట్లో అంటూ tdp మీడియా అయితే చెప్తుంది. దాంతోపాటు జగన్మోహన్ రెడ్డికి అమిత్ షా కానీ నరేంద్ర మోడీ కానీ ఇద్దరు కూడా అపాయింట్మెంట్ రిజెక్ట్ చేశారు, ఎందుకంటే చేశారని చెప్తుంది tdp మీడియా. ఎందుకంటే ధర్నా పూర్తయిన వెంటనే ఆయన వెళ్ళి మోడీని అలాగే అమిత్ షాని కలవాలి అనేటువంటి ఉద్దేశంలో ఉన్నారని, దాన్ని chandrababu naidu వెనకాల నుంచి ఒక ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి క్యాన్సిల్ చేయించారనేటువంటి మాటలు కూడా వినిపిస్తున్నాయి. కానీ నిజంగా ఆయన కనుక మోడీని అమిత్ షాని కలవకుండా కేవలం జంతర్ మంతర్ వద్ద ఆ ప్రొటెస్ట్ మాత్రమే చేసి వచ్చేస్తే డెఫినెట్లీ ఇది ఒక ఫెయిల్యూర్ మిషన్గా ఉంటుంది. లేదు ఖచ్చితంగా రాహుల్ గాంధీనైనా అంటే రాహుల్ గాంధీని కలిస్తే దేశవ్యాప్త సంచలనం అవుతుంది. కనీసం మోడీ అమిత్ షాలు ఒక్కళ్ళైనా ఆయన కలవగలిగితే జగన్ వచ్చే ముందు ధర్నా తర్వాత డెఫినెట్లీ ఒక సక్సెస్ కింద మనం కన్సిడర్ చేయొచ్చు.